నాలుగో వార్డులో దాదాపుగా జెడ్పీటీసీ గ్రాంటు పది లక్షల రూపాయలు శాంక్షన్ కావడం జరిగింది. దాదాపుగా గవర్నమెంట్ నుంచి నిధులు కొంత మేరకు స్తబ్దత ఉండేటువంటి వాస్తవాన్ని గమనించాము. అది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయాము, శ్యాంబాబు గారి దృష్టికి. మరి జిల్లా పరిషత్ సిఇఓ గారితో మాట్లాడి ఆ యొక్క నిధులను తొందరగా రిలీజ్ చేసి ఆ యొక్క జెడ్పీటీసీ గ్రాంట్ని ఆ యొక్క రోడ్లకు పూర్తిగా అమౌంట్ను పంపించాలనేటువంటి ఆదేశాలు సారు మరి సిఇఓ గారికి చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే గారు. దానికి అనుగుణంగా ఈరోజు నాలుగో వార్డులో దాదాపు ఎస్సీ కాలనీలో నిరుపేదలు ఉన్నటువంటి కార్ గేర్లలో డ్రైనేజ్ సమస్య, చాలా రోడ్డు ఇన్కన్వీనియంట్గా ఉన్నటువంటి వాస్తవాన్ని గమనించి మరి జెడ్పీటీసీ గారు కానీ మేము స్థానికంగా ఉన్నటువంటి నాయకులం కానీ కలిసికట్టుగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోయి చెప్పి ఆ యొక్క రోడ్ని వేయించడానికి, ఆ యొక్క నిధుల్ని తొందరగా శాంక్షన్ చేయించడానికి సిఓ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి, సీఎం బాబు గారి దృష్టికి తీసుకుపోయి మరి ఆ యొక్క నిధులు పెండింగ్ ఉన్నటువంటి వాస్తవాన్ని మరి డిఈ గారికి, ఏఈ గారికి చెప్పి ఆ యొక్క నిధుల్ని తొందరగా వచ్చేటట్టుగా చేసి ఈ రోడ్డుని వేయడానికి ఈరోజు ఇక్కడ కార్యక్రమం, పూజ కార్యక్రమానికి మరి జడ్పీటీసీ గారు, ఎక్స్ జడ్పీటీసీ, ప్రజెంట్ జడ్పీటీసీ, మేము అంత నాయకులం అందరం కలిసికట్టుగా ఈ యొక్క వార్డులో ఈ యొక్క రోడ్డు ప్రారంభోత్సవానికి రావడం జరిగింది.
ఈరోజు ఇక్కడికి ఇక్కడ రావడానికి కారణము మరి జిల్లా పరిషత్ నిధులు ఈ ఎస్సీ కాలనీలో మరి ఎస్సీ కాలనీలో పూర్తిగా రోడ్లు డ్యామేజ్ కావడం చేత మరి ప్రపోజల్ పంపించి మరి వాటిని శాంక్షన్ చేయించుకోవడం కూడా జరిగింది. దీనికి పది లక్షల రూపాయలు మరి గ్రాంట్ అనేటువంటిది వచ్చింది. దీన్ని బట్టి మరి ఎస్సీ కాలనీలు బాగా అభివృద్ధి చెందాలని, అంతేకాకుండా మరి ఎస్సీ కాలనీలో మరి రోడ్లు అనేటువంటివి చాలా అధ్వాన స్థితిలో కలిగి ఉన్నాయి. అవే కాకుండా డ్రైనేజ్ సిస్టమ్ అనేటువంటిది కూడా సరైనటువంటి సరైనటువంటి రీతిలో లేదు. ఆ డ్రైనేజీ సిస్టాన్ని కూడా మరి కొన్ని ప్రాంతాల్లో పూర్తిగా నిర్మాణంగా తయారైనటువంటి పరిస్థితులు కలిగి ఉన్నాయి. మరి ఎస్సీ కాలనీలు బాగా అభివృద్ధిలోకి తీసుకొని రావాలంటే ప్రభుత్వం అనేటువంటిది సహకారం అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. మరి ఆ సహకారము ప్రభుత్వము అందించాలంటే మన ఎమ్మెల్యే గారి యొక్క సహకారం అనేటువంటిది ఎంతో అవసరము. మళ్ళీ ఇవన్నీ కూడా మరి వెల్దుర్తి గ్రామంలో ఉన్నటువంటి మరి డ్రైనేజ్ సిస్టమ్ కానీ మరి రోడ్లు కానీ వాటన్నిటిని కూడా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మరి ఇంకను కొన్ని జెడ్పీటీసీ నిధులు మరి ఎక్కువగా విడుదల చేయడానికి గ్రాంట్స్ మళ్ళీ ప్రపోజల్ కూడా మేము కొన్ని పంపించాము. మరి కొన్ని కాలువల కోసము, తర్వాత పైప్ లైన్లు, వాటర్ పైప్ లైన్ కోసం కూడా మేము పంపించడం జరిగింది. అవి కూడా త్వరలోనే మరి శాంక్షన్ కావడం కూడా జరుగుతుందని కూడా తెలియజేస్తూ మరి ఈ రోడ్డు మరి పూర్తిగా త్వరగా మరి పూర్తిగా మరి వేయాలని, అంతేకాకుండా మరి సకాలంలో ఈ రోడ్డు అంతటిని కూడా మరి త్వరగా ప్రారంభోత్సవం కూడా మరి అందరూ కూడా సహకరించాలని కూడా తెలియజేస్తూ మరి ఇక్కడ వచ్చినటువంటి వారికి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.